అందరికీ నమస్కారం. దాదాపు 10 రోజుల నుంచి మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకు వస్తారని చెప్పి వార్త అయితే అందరికీ తెలిసిందే. ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని చూడడానికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరితో కలిసి ఆయనకు జరిగే అన్యాయం మాట్లాడాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు చేస్తున్నారు. గత నెలలోనే రెండు కుటుంబాలని పరామర్శించడానికి చూశారు. ఒకటి పొదిలి, రెండోది వచ్చి సత్తెనపల్లిలో. అక్కడ అనుకోకుండానే వేల మంది, ఎంతో నాకు తెలిసి 30,000 40,000 మంది కార్యకర్తలు కానీ అభిమానులు కానీ రోడ్డు మీదకి వచ్చి ఆయనతో పాటు మద్దతు పలకాలని చెప్పేసి ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. అది ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. దానివల్ల కొన్ని దగ్గర కొన్ని ఇబ్బందులు కూడా జరిగాయి. ఆ ఇబ్బందులు జరిగినప్పుడు మళ్ళీ మన నాయకుడి మీద నెట్టాలని ప్రయత్నించారు. అట్లాంటిది మళ్ళీ జరగకూడదని నెల్లూరుకు వస్తుంటే వార్త ఏంటంటే దాదాపు 50 నుంచి 60 వేల మంది కార్యకర్తలు రావచ్చు అని చెప్పేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఈ 50-60 వేల మందికి వ్యవస్థలు బాగుండాలని చెప్పేసి 10 రోజుల నుంచి నెల్లూరు జిల్లా నాయకులందరూ పోలీసులకు కానీ ఎస్పీకి కానీ అందరికీ ఎక్కడెక్కడ లొకేషన్ బాగుంటాయని చెప్పేసి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అవన్నీ వదిలేసి ఎక్కడ జరగకుండా ఉంటుందో ఆ ఒక్క లొకేషన్ మాత్రం పర్మిషన్ ఇస్తూ, ఈ పర్మిషన్లో ఒక మీరు చూస్తే మీరు చుట్టుపక్కల మీరు అంతా వీడియో తీసుకోండి, రోడ్లు లేవు, దాని తర్వాత హై టెన్షన్ వైర్లు, అదే కాకుండా హెలికాప్టర్కి లాస్ట్ పాయింట్ వచ్చి ఈ పాయింట్, మళ్ళీ రీఫ్యూలింగ్ చేసుకోవాలంటే ఇక్కడ నుంచి రేణిగుంట పోవాలన్నమాట. అట్లాంటి ఇబ్బందులు, టెక్నికల్ ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఈ అంతా రోడ్లంతా చేయాలంటే ఇంకొక 2 రోజులు, 2-3 రోజులు పడుతుంది. వర్షం పడే సూచనలు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసి ఈ స్థానం ఇచ్చి మళ్ళీ ఒకవేళ పెట్టినా కానీ ప్రోగ్రాము ఇబ్బందులు జరుగుతాయని తెలిసి కూడా ఆ ఇబ్బందులన్నీ వీళ్ళు మీ YSRCP వల్ల జరిగిందని చూపించాలని చెప్పేసి ఆ కుట్ర చేస్తున్నారని చెప్పి మీ అందరు గమనించాలి. అందుకు హైకమాండ్ కూడా తెలియపరిచాము, ఇక్కడికి వస్తే మాత్రం ప్రజలు ఇబ్బంది పడతారు, ఈ ఇబ్బంది పడకుండా ఉండాలంటే మాత్రం ఈ లొకేషన్ కరెక్ట్ కాదని అందుకు ఇప్పుడే వాళ్ళ నుంచి నిర్ణయం కూడా వచ్చింది. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, మన వల్ల ఎక్కడ మళ్ళీ ఇంకోసారి సత్తెనపల్లిలో జరిగినట్టు మళ్ళీ జరగకూడదు, అట్లాంటిది మన కంట్రోల్ లేదు, మన పోలీస్ మనకి ఏ విధంగా బందోబస్తు ఇవ్వట్లేదు. పోయినసారి నెల్లూరుకు వచ్చినప్పుడు మీ అందరు చూశారు, హెలికాప్టర్ మీద పడిపోయారు.
జనాలంతా వాళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా రోప్ గ్యాంగ్ కానీ ఏమి లేకుండా చేశారు. ఈ పరిస్థితిలో మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఇంకో రోజైనా వస్తాము, పర్వాలేదు, అన్ని బందోబస్తులు కరెక్ట్గా చేసుకొని వస్తామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ అంతా ప్రజలు కూడా తెలియపరుస్తూ కార్యకర్తలు ఎవరు ఎంతో ఉత్సాహంగా మన నాయకుడి కోసం వెయిట్ చేశారో వాళ్ళందరికీ కొంచెం ఓపిక పట్టమని, మళ్ళీ వీలైతే 10 రోజుల్లోనే అన్ని బందోబస్తు చేసి తప్పకుండా నెల్లూరుకు వస్తారని చెప్పి మీ అందరి ద్వారా తెలియపరుస్తున్నాం. సెలవండి.